ముఖ్యంగా ఈరోజు మన ప్రాంతంలో ఎన్నికల శంఖారావాన్ని పూరించడానికి వచ్చేసిన మన పెద్ద ఆయన, మన జాతీయ అధ్యక్షులు నారా chandrababu naidu గారికి స్వాగతం తెలుపుతూ, ఈ ప్రాంతం వెనకబడ్డ ప్రాంతం కాబట్టి ఇక్కడ నుంచి మా ప్రజలు మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు సార్. నేను ఎక్కువ సమయం మా మాట్లాడకుండా తమరితోనే మాట్లాడేయాలనేది మా ఆలోచన సార్. ఇక్కడ మాకున్న సమస్యలు, వెలుగొండ ప్రాజెక్టు మనకు కావాలా వద్దా? కావాలన్న వాళ్ళు పెద్దగా చేతులు తెరవండి సార్. ఇది సార్ మా మా వాళ్ళందరి కోరిక. వెలుగొండ ప్రాజెక్టు మీరు పునాది వేశారు, తర్వాత కొంత పని జరిగింది. ఈ ఐదు సంవత్సరాల్లో గతం పోయినసారి మీకన్నా ఇంకా వేగంగా చేస్తారని చెప్పి వీళ్ళందరూ నలభై రెండు వేల ఓట్లతో మా ప్రాంతంలో గెలిపించారు సార్ వైఎస్ఆర్సీపీ పార్టీని. కానీ పాపం ప్రతిసారి ఆగస్టు రాగానే నీళ్ళు వచ్చేస్తున్నా, వచ్చే ఆగస్టులో ఇస్తా, వచ్చే ఆగస్టులో ఇస్తా, ఇదే విధంగా చెప్తూ మమ్మల్ని మోసం చేస్తూ ఐదు సంవత్సరాల నుంచి ఎటువంటి పని జరగలేదు సార్. అదేవిధంగా ఇంటింటి కొలాయిలు వచ్చినాయి మనందరికీ, ఏ వచ్చాలే. కాబట్టి సార్ మాకు పెన్షన్లు వద్దు, మా ప్రాంతానికి మాకు బియ్యం ఇవ్వద్దు, కానీ వెలుగొండ ప్రాజెక్ట్ ఇస్తే ఆ నీళ్లు మా ఇళ్ళకు వస్తే మా పిల్లల జీవితాలు సార్. అందుకే సార్ మన దేవాంశ బొమ్మ చూపాము, మేము మీ మనవాళ్ళు అనుకొని మా భవిష్యత్తు మీ వల్లనే బాగుపడుతుందనే ఉద్దేశంతోనే ఈ ప్రాంతాన్ని వెలుగొండ ప్రాజెక్టు నీళ్ళిచ్చి ఇంటింటి కొలాయిస్తే మా కిడ్నీలు పాడవకుండా, మా కాళ్ళు వంకపోకుండా, మా చెల్లెళ్ళ పళ్ళు గారపట్టకుండా చిన్న నలభై ఏళ్ళకే అరవై ఏళ్ళ ముసలోళ్ళగా తయారవుతున్నాం సార్. ఆ ప్రాబ్లం నుంచి మమ్మల్ని కాపాడమని కోరుతున్నాం సార్. అదేవిధంగా తమరున్నప్పుడు త్రిపుల్ IT ప్రారంభిస్తే అయ్యో ప్రారంభానికి పునాది స్టోన్ వేస్తే ప్రారంభానికి ప్రారంభోత్సవానికి chandrababu naidu గారు లేకుండా పోయారని మేమంతా బాధపడుతుండేవాళ్ళం సార్. మన శిలాఫలకాన్ని అయితే పగలగొట్టారు కానీ అది ఎక్కడ కడతారో చెప్పలేదు. అన్ని చోట్ల హెలికాప్టర్లు తిరిగినట్టు తిప్పుతూ ఆ త్రిపుల్ IT ఏమైందో ఇంతవరకు ఎవరికి తెలియదు సార్. తమరు తిరిగి ముఖ్యమంత్రి కాబోతున్నారు కాబట్టి మా ప్రాంతంలోనే ఆ త్రిపుల్ IT కట్టి కనిగిరి ప్రాంతానికి ఆ త్రిపుల్ IT ఇవ్వాలని కోరుతున్నాం సార్. అదేవిధంగా త్రిపుల్ IT కావాలా వద్దా? కాబట్టి మనం అందరం అదేవిధంగా NIMZ sir, NIMZ national investment for manufacturing zone అని తమరు కేంద్ర ప్రభుత్వం ద్వారా దాన్ని పోకుండా ఈ ప్రాంతంలో కాపాడి పెట్టారు సార్.
మన హయాంలో భూమి తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత కనీసం ఒక తట్ట మట్టి కానీ ఒక కంపెనీ కానీ ఇక్కడికి వచ్చిన పాపాన పోలేదు సార్. ఇటీవల మా యువ నాయకుడు నారా లోకేష్ గారు యువగళానికి వచ్చినప్పుడు మా ప్రాంతాన్ని చూసి, అన్నా ఈ ప్రాంతంలో ఈసారి ఫార్మా హబ్ డెవలప్ చేద్దాం, కాబట్టి ఈసారి మన అందరం గట్టిగా గవర్నమెంట్ తెచ్చుకొని చేద్దామని చెప్పారు సార్. అదేవిధంగా రైల్వే లైన్ అయిపోయిందా మంది? మన రోజు కనిగిరిలోనే రైలు పోయేది. కాబట్టి సార్ తమరున్నప్పుడు కేంద్ర ప్రభుత్వంతో పొట్లాడి రైల్వే లైన్ నడికుడి కాళహస్తి లైన్ పని మొదలుపెట్టి రాష్ట్ర కాంట్రిబ్యూషన్ ఫిఫ్టీ పర్సెంట్ తమరు ఇవ్వటం వల్ల దాదాపు ఎయిటీ పర్సెంట్ పని అయితే అయిపోయింది సార్. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఆ ఫిఫ్టీ పర్సెంట్ కాంట్రిబ్యూషన్ ఇవ్వకుండా ఆ పనులకు జాప్యం చేస్తున్నారు సార్. తిరిగి తమరు వచ్చే ఏప్రిల్లో ప్రమాణ స్వీకారం చేస్తారు కాబట్టి ఆ టైంలో మా రైల్వే లైన్ కూడా కంప్లీట్ చేయాలి సార్. అదేవిధంగా కనిగిరి వెనకబడ్డ ప్రాంతంగా క్షామ పీడిత ప్రాంతం సార్ ఇది. ఈ ప్రాంతంని ఏ విధంగా అయితే మీరు వెనకబడ్డ జిల్లా అయిన అనంతపూర్ని ఈరోజు అక్కడ భూములు బ్రహ్మాండమైన రేట్లు సార్, కియా ఫ్యాక్టరీ తెచ్చారు సార్. అదేవిధంగా కనిగిరిలో మాకు కూడా ఏదైనా తెచ్చి పెడితే ఈ ప్రాంతం బాగుపడుతుందని ఆశ సార్. అందుకని మార్కాపురం జిల్లాగా మార్చి ఈ వెనకబడ్డ ప్రాంతం గుర్తింపు తెచ్చి ప్రత్యేకంగా మా మార్కాపురం, దర్శి, ఎర్రగొండపాలెం, గిద్దలూరు, కొండేపి ఈ కాన్స్టిట్యున్సీలన్నీ మార్కాపురం జిల్లాలో కలిపి మా ప్రాంతాన్ని అభివృద్ధి చేయమని కోరుతూ, మరి ఇంతమంది సార్ చలైన పనున్న అందరూ వచ్చిన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మనందరూ సార్ మాటలు విందామా, నేను చెప్పాలా? సార్ మాటలే కదా. సో దయచేసి ఏ తప్పు మాట్లాడితే క్షమించమని కోరుకుంటూ సెలవు తిన్నా. జై హింద్, జై హింద్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. chandrababu గారి గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, chandrababu గారి గారి నాయకత్వం. జనసేన మన పవన్ కళ్యాణ్ గారి జనసేన మన పార్టీ అందరం కలిసి ఒక అన్నదమ్ములాగా ఉండాలి. కాబట్టి ఎప్పుడైనా సరే మన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై హింద్.
స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మాత, మనందరి ప్రీతమ నాయకులు, పశ్చిమ ప్రాంత ప్రజల వరప్రదాయని, వెలుగొండ ప్రాజెక్టు సృష్టికర్త, తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన మనందరి ప్రీతమ నాయకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు ఈరోజు మన కనిగిరి రా కదిలిరా కార్యక్రమానికి వచ్చారు. వారిని ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఈరోజు నేను కనిగిరికి వచ్చినప్పుడు నాకు అఖండ స్వాగతం పలికిన సోదరి సోదరుమణులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. మొన్ననే.